Hi guys, this is Jaswanthi. Welcome to my channel Darsh Universe. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? అసలు సంక్రాంతి పండుగ అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది పల్లెటూర్లు. పల్లెటూరులో చేసినట్టు మన సిటీల్లో సంక్రాంతి సెలబ్రేట్ చేయాలన్నా కూడా చేయలేరు కదా. మేము కూడా యాక్చువల్లీ ఊరికి వెళ్దాం అనుకున్నాము సంక్రాంతికి, బట్ కుదరలేదు. బట్ చూడండి మా కమ్యూనిటీకి ఎవరు వచ్చేసారో సంక్రాంతి రోజు మార్నింగ్. వీరెద్దు అండ్ గోమాత ఇద్దరు వచ్చేసారనమాట చీఫ్ గెస్ట్లుగా మా కమ్యూనిటీకి. ఇవన్నీ మనం చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేసుంటాం కదా, మన కిడ్స్ కూడా మనలాగే ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. బట్ లక్కీగా మా కమ్యూనిటీకే రావడం వల్ల మా బాబు హ్యాపీగా ఎక్స్పీరియన్స్ చేశాడనమాట. ఇట్లా గంగిరెద్దుని గోమాతను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాడు కూడా. ఇలా రాక వల్ల ఒక్కసారిగా మా కమ్యూనిటీలో పండగ హడావిడి అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ దర్శ్తో గంగిరెద్దుకి గోవుకి బనానా ఫీడ్ చేపిస్తున్నారు. జనరల్గా పండక్కి గంగిరెద్దు వచ్చినప్పుడు బియ్యం కానీ లేదా శారీ కానీ మనీ కానీ ఏదో ఒకటి ఇవ్వడం మనకు అలవాటు కదా. అలాగే మా మదర్ ఈ రెడ్ శారీ పంపించారు గంగిరెద్దు మీద వేయమని, అదే మా డాడీ వేస్తున్నారనమాట ఇక్కడ. నెక్స్ట్ ఈ బుజ్జి గోమాత భలే క్యూట్గా ఉంది. ఇక్కడ పిల్లలందరికీ కూడా భలే నచ్చేసింది అనమాట ఈ గోమాత. పిల్లలందరూ కూడా గోమాత చుట్టూనే ఉన్నారు. ఇక్కడ మా డాడీ దర్శ్కి గోమాతకి ఎలా దండం పెట్టుకోవాలో చూపిస్తున్నారు. అందరు కిడ్స్ గోమాతని టచ్ చేసి దండం పెట్టుకోవాలని ఎక్సైటెడ్గా ఉన్నారు. గోమాతకి ఎలా దండం పెట్టుకోవాలో మా డాడీ చూపిస్తుంటే దర్శు వెంటనే నేర్చేసుకున్నాడు చూడండి, ఎంత క్యూట్గా పెట్టుకుంటున్నాడో వాడే దండం. పిల్లలు ఏదైనా చూసి వెంటనే నేర్చుకుంటారు అనడానికి ఇదే పెద్ద ఎగ్జాంపుల్. సో పేరెంట్స్ అయినా గ్రాండ్ పేరెంట్స్ అయినా పిల్లల ముందు అరుచుకోవడం, తిట్టుకోవడం, బ్యాడ్ వర్డ్స్ యూస్ చేయడం అస్సలు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు వెంటనే చూసి నేర్చుకుంటారు, దాన్ని రిపీట్ చేస్తారు కూడా. పేరెంట్స్గా మన రెస్పాన్సిబిలిటీ జస్ట్ కిడ్స్ని రైజ్ చేయడం మాత్రమే కాదు, మంచి వాల్యూస్తో కూడిన సిటిజన్ని ఈ సొసైటీకి అందించడం. ఇక్కడ మా దర్శుకు ఒక క్యూట్ ఫ్రెండ్ దొరికాడు. వాళ్ళిద్దరు హైట్ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంది. ఆ బాబేమో దర్శుని క్లాప్స్ కొట్టు, ఎంకరేజ్ చేయి అంటున్నాడు అక్కడ మ్యూజిక్ ప్లే చేసే వాళ్ళని. దర్శ్ కూడా డోలు సన్నాయి వాయించే వాళ్ళని చూసి క్లాప్స్ కొడుతున్నాడు, ఎంకరేజ్ చేస్తున్నాడు వాళ్ళని. మా దర్శ్ లాగే మీ పిల్లలకు కూడా మ్యూజిక్ అంటే ఇష్టమా? ఒకవేళ ఇష్టమైతే do let me know in the comment section. అసలు వీళ్ళు ఎలా ప్లే చేస్తున్నారు, సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది అని ఇద్దరు వైపు అలానే చూస్తూ ఉన్నాడు అనమాట.
ఇంతలో మా దర్శు ఫ్రెండ్ మళ్ళీ వచ్చేసాడు. బాబు నువ్వు క్లాప్స్ కొట్టడం మర్చిపోతున్నావు, కొట్టు అని గుర్తు చేస్తున్నాడు అనమాట దర్శుకి. వీళ్ళిద్దరు సూపర్ క్యూట్ ఉన్నారు కదా చూడ్డానికి పక్క పక్కన. ఈ ఏజ్లోనే వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ అండ్ ఫ్రెండ్షిప్ చూడండి మామూలుగా లేదు. ఇక్కడ దర్శు చూడండి అస్సలు భయం లేకుండా గోమాతని ఎలా టచ్ చేసేస్తున్నాడో. నాకేమో చాలా భయం వేస్తుంది. కిడ్స్ అందరూ చాలాసేపటి నుంచి టచ్ చేస్తున్నారు కదా గోమాతని, ఇరిటేట్ అవుతుందేమో అని చాలా భయం వేసింది. మా వాడికైతే అస్సలు భయం లేదు. గోమాతని టచ్ చేస్తున్నాడు, దండం పెడుతున్నాడు, కిస్ ఇస్తున్నాడు. మొత్తానికి ఈ ఇద్దరు చీఫ్ గెస్ట్ల వల్ల ఊరు వెళ్ళకపోయినా ఊర్లోనే ఉన్నామని ఫీలింగ్ అయితే వచ్చింది. సంక్రాంతి అంటేనే పక్కగా కైట్స్ ఎగరేయాలి కదా, ఇక్కడ అందరూ కైట్స్ ఎగరేస్తున్నారనమాట మా కమ్యూనిటీలో. నెక్స్ట్ నేనైతే ఇంటికి వచ్చేసాను. విండోలోంచి చూస్తే మా దర్శుని ఇష్టపడే వాళ్ళందరూ మా దర్శుతో పిక్స్ తీసుకుంటున్నారు. మా దర్శు కూడా ఎవరి దగ్గరికైనా హ్యాపీగా వెళ్తాడు, టైం స్పెండ్ చేస్తాడు. అందుకే అందరికీ మా దర్శు అంటే ఇష్టం ఇక్కడ.
హాయ్ చెప్పు నాన్న. కైట్స్ చూడు స్కైలో. No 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 no, don't do that.
గాలి లేదు బన్నీ, జరగటంలే.
అవును, గాలే లేదు పాపం, అంతమంది వచ్చారు కానీ.
గాలి కొడితే సప్పని వెళ్ళిపోతాయి పైకి. ఇప్పుడు అన్ని గాలిపటాలు తేలిపోతున్నాయి కిందకి పాపం. పైన ఎగిరేసిన కూడా ఇదిగో కిందకి తేలిపోతున్నాయి.
అటు పక్కే కూడా. మ్హూ.
డౌన్ అయిపోతా ఉండే లాగేస్తున్నాయి దారాలు కిందకి.
ఈవినింగ్ కొన్ని ఈవెంట్స్ కూడా కండక్ట్ చేశారు మా కమ్యూనిటీలో, అది రికార్డ్ చేయడం కుదరలేదు. మా సంక్రాంతి అయితే ఇలా సింపుల్గా స్వీట్గా గడిచింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe to Darsh Universe. See you guys in my next video. Thanks for watching. Bye.